యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరొక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించారు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నిజమైన ప్రేమ, దేవుని ప్రేమ, ట్రూ లవ్ నెవర్ ఫెయిల్స్ అనేటువంటి అంశం మీద తెలియజేస్తున్నాను. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనంలో, ప్రేమ అనేక పాపములు కప్పును గనుక అన్నిటికంటే ముఖ్యముగా ఒకని ఎడల ఒకడు మిక్కటమైన ప్రేమ గలవారై ఉండుడి. ప్రేమ అనేక పాపములను కప్పునంటండి. అందువల్ల మీరు ఒకని ఎడల ఒకడు మిక్కటమైన ప్రేమ గలవారై ఉండుడి అంటున్నాడు. సనుగు కొనకుడి, ఒకనికొకడు ఆతిథ్యము చేయుడి, తొమ్మిదో వచనంలో అంటున్నాడు. ప్రేమ అనేది అనేక పాపములను కప్పిపెట్టును. అందుకే దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడండి. తన కుమారుని పంపించాడు. తన కుమారుని ద్వారా అనేక పాపములను కప్పిపెట్టాడు, అనేక పాపములను సమాధి చేశాడు. ఎలా అంటే తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు ద్వారా. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో, వెలుగులో ఉన్నామని చెప్పుకొనుచు తన సహోదరుని ద్వేషించువాడు ఇప్పటి వరకు చీకటిలో ఉన్నాడు. తన సహోదరుని ప్రేమించువాడు వెలుగులో ఉన్నాడు. అతని ఎంత అభ్యంత కారణం ఏమీ లేదు. సహోదరుడు ప్రేమ వేరు, పొరుగువాన్ని ప్రేమించడం వేరండి. సహోదరుడు అంటే క్రీస్తు ప్రభు వారి యొక్క రక్తంలో కడుగబడి ఆయన రాజ్యమనబడిన సంఘములో అంటుకట్టబడినవాడు సహోదరుడు. సో మత శాఖల వాళ్ళు సహోదరులు కాదు. ఏ ఏ సంఘం అయితే క్రీస్తు ప్రభు వారు కట్టాడో ఆ సంఘములో సభ్యుడైనటువంటి వాడే సహోదరుడు. వారికి మాత్రమే రక్షణ. వారు కాకుండా మరొకడు నీకు సహోదరుడు కాడు. రక్షణ లేనివాడు నీకు సహోదరుడు కాడు. రక్షణ లేనివాడు నీ పొరుగువాడు అన్నమాట. అందుకని సహోదరుణ్ణి ద్వేషించువాడు ఇప్పటి వరకు చీకటిలో ఉన్నాడు. ద్వేషించడం అంటే, ద్వేషం అంటే చాలామంది ఏమనుకుంటారంటే, ద్వేషం అంటే అతను సత్యములో నిజాయితీగా జీవించేటప్పుడు అతన్ని ద్వేషించట ద్వేషించేవాడు చీకటిలో ఉన్నవాడు. అంటే ద్వేషం ఒక మనిషికి ఎప్పుడు వస్తుందంటే అతను అసత్యంలో జీవించేటప్పుడు ఖండించడము, గద్దించడము, బుద్ధి చెప్పడము, నీతి యందు శిక్షణ చేయటం వేరు. నీతిగా జీవించేటువంటి వ్యక్తిని ద్వేషిస్తాడో ఎవడైతే వాడు చీకట్లో ఉంటాడని. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై వచనంలో, ఎవడైనాను నేను దేవుని ప్రేమించుతున్నానని చెప్పి తన సహోదరుని ద్వేషించిన యెడల అతడు అబద్ధికుడండి. తాను చూస్తున్న తన సహోదరుని ప్రేమింపని వాడు తాను చూడని దేవుణ్ణి ప్రేమింపలేడు అంటున్నాడని. దేవుణ్ణి ప్రేమించుతున్నామని చెప్తున్నారు చాలామంది, కానీ తన సహోదరుని ద్వేషించిన యెడల అతడు అబద్ధికుడు.
అందుకని తాను చూస్తున్న చూసిన తన సహోదరుని ప్రేమింపని వాడు చూడని తన దేవుణ్ణి ప్రేమించలేడండి. తన సహోదరుడు ఆకలి దప్పులతో ఉన్నప్పుడు, బాధలలో ఉన్నప్పుడు, శ్రమల్లో ఉన్నప్పుడు తన సహోదరుడిని ఓదార్చని వాడు కూడా మళ్ళీ దేవుని యొక్క రాజ్యమునకు పాత్రుడు కాదండి. దేవుణ్ణి ప్రేమించువాడు తన సహోదరుని కూడా ప్రేమింపాలన్న ఆజ్ఞ మనకు మనం ఆయన వలన పొంది ఉన్నాము అంటున్నాడు ఆయన. దేవుణ్ణి ప్రేమించుతున్నాం అనేటువంటి వ్యక్తి, దేవుణ్ణి ప్రేమించుతున్నాము అనేటువంటిది తన సహోదరుని కూడా ప్రేమించవలను అనేటువంటి ఆజ్ఞ మనం ఆయన వలన పొంది ఉన్నాం. పొరుగువాడిని ప్రేమించడం వేరు, నిన్ను వల్లే నీ పొరుగువాడిని ప్రేమించుము అనేది ఆజ్ఞలలో రెండో ఆజ్ఞ. అయితే తన సహోదరుణ్ణి ప్రేమించాలి. సహోదరుడు అనగా క్రీస్తు ప్రభువారితో మరణించి సమాధి చేయబడి క్రీస్తు ప్రభువారితో మృతులలో నుండి క్రీస్తు ఎలాగ లేచినో అలాగ లేపబడినటువంటి వ్యక్తి, అంటే ఆత్మీయ జీవితంలో లేపబడినటువంటి వ్యక్తి సహోదరుడు అని పిలువబడతాడు. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనంలో, సహోదర ప్రేమను గురించి మీకు వ్రాయనక్కర్లేదు, మీరు ఒకరినొకడు ప్రేమించుట దేవుని చేత నేర్పింపబడితిరి. పదో వచనంలో, అలాగనే మాసిదోని అంతటా ఉన్న సహోదరులందరినీ మేము మీరు ప్రేమించుతున్నారు సహోదరులారా, మీరు ప్రేమ యందు మరి ఎక్కువగా అభివృద్ధి నొందవలనని సంఘమునకు వెలుపటి వారి ఎదుట మర్యాదగా ఉండవలని మీకేమీ కొదువ లేకున్నట్లు మేము మీకు ఆజ్ఞాపించిన ప్రకారము మీరు పరుల జోలికి పోక మీ సొంత కార్యములను జరుపుకొనుట ఎందును మీ చేతులతో పనిచేయుట ఎందును ఆకలి కలిగి ఉండుట వలనను మిమ్మల్ని హెచ్చరించుచున్నాము. ప్రేమ కలిగి ప్రేమలో అభివృద్ధి పొందుచు సొంత కార్యములు చేయుచు ఇతరుల జోలికి వెళ్లకుండా గొడవలకు వెళ్లకుండా తమ సొంత కార్యములు జరుపుకొంచు జరుపుకొనుచు ప్రేమలో అభివృద్ధి పొందవలనని నేను మీకు ఇలాగ చెప్పుచున్నాను అంటున్నాడండి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనంలో, మీరు శ్రేష్టమైన కార్యములను వివేచింపగలవారగుటకు మీ ప్రేమ తెలివితోనూ సకల విధములైన అనుభవ జ్ఞానంతో కూడినదై అంతకంతకు అభివృద్ధి పొందవలెను. మీరు శ్రేష్టమైన కార్యములను వివేచింపగలవారు అగుటకు మీ ప్రేమ తెలివితోనూ సకల విధములైన అభివృద్ధితో జరగవలెను అంటున్నాడు. ఇదే కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదమూడో అధ్యాయం ఒకటో వచనంలో, మనుషుల భాషతోనూ దేవదూతల భాషతోనూ నేను మాటలాడినను ప్రేమ లేనివాడినైతే మ్రోగెడు కంచు గనగనలాడు తాళమునై ఉన్నాను. చూసారా? నువ్వు మనుషుల భాషతో మాట్లాడినా దేవదూతల భాషతో మాట్లాడినా ప్రేమ లేని వాడునైతే మ్రోగెడు కంచు గనగనగన తాళమునై ఉన్నాను అంటున్నారండి. రెండో వచనంలో అంటున్నాడు, ప్రవచించు కృపావరము కలిగి మర్మములన్నీ జ్ఞానమంతయు ఎరిగిన వాడనైనను, కొండలను పెగలింపగల పరిపూర్ణ విశ్వాసము గలవాడనైనను ప్రేమ లేని వాడినైతే నేను వ్యర్థుడను. ఎంతంట? ఆ కొండలను పెల పెగలించేంత విశ్వాసము గలవాడవైనప్పటికీ నువ్వు ప్రేమ లేని వాడివైతే వ్యర్థుడవు. బీదలను పోషణ కొరకు నా ఆస్తి అంతా ఇచ్చినను, కాల్చబడుటకు నా శరీరము అప్పగించినను ప్రేమ లేని వాడినైతే నాకేమీ ప్రయోజనం అండి. సరే, ఈ మాట కొంతమంది అర్థమంటారు, ప్రేమ లేకుంటే ఎలా ఒక వ్యక్తి బీదలకు సహాయం చేస్తాడు, బీదల కొరకు ఆస్తి ఇస్తాడు? బీదల కొరకు సహాయం చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు లోకంలో. వారి యొక్క ఉద్దేశం ఏంటంటే అక్రమంగా, అన్యాయంగా, మోసంగా సంపాదించి ఎంతో కొంత బీదలకు సహాయం చేస్తే వారి పాపములు క్షమించబడతాయనే ఉద్దేశంతో సహాయం చేసేవాళ్ళు ఉన్నారు. అలా కాదండి, అలా కాదు. బీదల పోషణ కొరకు నీ ఆస్తి అంతా ఇచ్చినా కాల్చబడుటకు నా శరీరము అప్పగించినను ప్రేమ లేని వాడినైతే నాకు ప్రయోజనమే. నిజమైన ప్రేమ అది. క్రీస్తు ప్రేమ కలిగి ఉండాలి, దేవుని ప్రేమ కలిగి ఉండాలి, అది శాశ్వత కాలం ఉంటుంది. నాలుగో వచనంలో అంటున్నాడు, ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును, అది మత్సరపడదు, డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, స్వప్రయోజనము విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారము మనసులో ఉంచుకొనదు, దుర్నీతి విషయము సంతోషింపక సత్యమునందు సంతోషించును. చూడండి ఎలా ఉందో, ప్రేమ దీర్ఘకాలము సహించునండి. యోబు మరణం వరకు సహించాడండి. క్రీస్తు ప్రభువారు సిలువలో మరణం వరకు సహించాడండి. ఆయన ప్రేమను చూపించాడు. అది మత్సరపడదండి, డంబముగా ప్రవర్తింపదు, ఉప్పొంగదు. చాలామంది ఉప్పొంగిపోతుంటారు, ఊరికూరికనే ఉప్పొంగుతారు. ప్రేమ కలిగిన వ్యక్తి ఉప్పొంగరు. డంబముగా ప్రవర్తింపడంటే పెద్ద పెద్ద మాటలు, పెద్ద పెద్ద గొప్ప గొప్ప మాటలు గర్వముగా మాట్లాడు, అమర్యాదగా నడువరు. మనుషులు ఎదుట నీ ప్రవర్తన కానీ నీ మాటలు కానీ అమర్యాదగా ఉండాలి. స్వప్రయోజనం విచారించుకున్నదు, త్వరగా కోపడదు, అపకారము. చాలామంది ఉంటారండి, వారికి త్వరగా కోపం వస్తుంది మాట కంటే ముందు. నేను చెన్నైలో బైబిల్ ట్రైనింగ్ చేసేటప్పుడు Right now is not my director, I I should not call him director. ఆ డైరెక్టర్ అనబడి విన్నటువంటి పీటర్ సాల్మాను ముక్కు మీదనే కోపం ఉంటుందండి. తను ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు ఎప్పుడు కోపడుతూనే ఉంటాడు. బైబిల్ ట్రైనింగ్ చేసేటువంటి స్టూడెంట్స్ అందరూ ఎవరైనా సరే ఇంట్లో నుంచి బయటికి, కాలేజీలోంచి బయటకు వచ్చి రోడ్డు మీద నిలబడితే అతను చూస్తుంగానే వెంటనే కోపడతాడు. మందిరంలో వాక్యం చెప్పేటప్పుడు వెంటనే అతను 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 ఎప్పుడు కూడా ఎవరైనా అతను చెప్పేటప్పుడు బైబిల్ చదవటం కానీ ఎక్కడైనా పక్క చూస్తే వెంటనే కోప్పడి గట్టిగా అరుస్తుంటాడు. నేను చూసినటువంటి వ్యక్తుల్లో అతను ఒక ముక్కోపి అనమాట. ఆ ముక్కోపి అనబడినట్టు అంటే అతని ఏజ్ కూడా ఆల్మోస్ట్ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అనమాట. నేను ఎందుకు ఈ విషయం తెలియజేస్తున్నా అంటే, ఎవనిలో అయితే ప్రేమ ప్రేమ ఉంటుందో అది కోపం రానియదండి, త్వరగా కోపడదు. అంటే కోపం అవసరం మనిషికి, కోపం అనేది వస్తుందండి. కోపపడకూడదు కానీ పాపం చేయకూడని బైబిల్లో ఉంది. మోషే కోపడ్డాడు. మోషే కోపపడిన సందర్భం వేరు. క్రీస్తు ప్రభువారు కోపపడ్డాడు. ఎప్పుడు? వారు మందిరంలో వ్యాపారం చేస్తున్నప్పుడు. ఏలియా కోపపడ్డాడు, ఎలీషా కోపడ్డాడు, ప్రవక్తలు కూడా కోపపడ్డాడు. కానీ ఆ కోపము పడటానికి ఒక సందర్భం ఉంటుంది. త్వర త్వరగా ఊరికే ఊరికే మాటి మాటికి కోపపడేటువంటి వ్యక్తిలో ప్రేమ ఉండదు. ఒక మనిషిని సహనము నశించే వరకు అతన్ని నరికి నరికి చంపుతుంటే అతనిలో వచ్చే కోపం వేరు. కానీ మాటి మాటికి ఊరికి ఊరికనే కోపపడేటువంటి వ్యక్తి ఎవరంటే అతనిలో ప్రేమ లేనటువంటి వ్యక్తి. తర్వాత గలతీలకు రాసినటువంటి పత్రిక ఐదో అధ్యాయం పదమూడో వచనంలో, సహోదరులారా మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి, అయితే ఒక్క మాట, ఆ స్వాతంత్రము శారీరక క్రియలను హేతువు చేసుకొనక ప్రేమ గలవారై ఒకరినొకడు దాసులై ఉండుడి. ధర్మశాస్త్రం అంతయు కూడా నిన్ను వలె నీ పొరుగు అని ప్రేమించను ఒక్క మాటలో సంపూర్ణమై ఉన్నది. ఎలా ఉందండి ధర్మశాస్త్రం అంతా కూడా? నిన్ను వలె నీ పొరుగు అని ప్రేమించను ఒక్క మాటలో సంపూర్ణమైనది. బైబిల్లో కూడా గాడ్ is love అని ఉందండి. దేవుడు దేవుడే ప్రేమ అంట. దేవుడు అంటే ఏంటంటే ప్రేమ. దేవుడు గాడ్ is love. ఆయన అందరినీ ప్రేమిస్తున్నాడు, నీతిమంతులను అనీతిమంతులను అందరి మీద వర్షము కురిపిస్తున్నాడు. పాపులను ఆయన ప్రేమిస్తున్నాడు. అందరూ రక్షింపబడాలని కోరుకుంటున్నాడు దేవుడు. ఎవరూ నశించిపోవటం ఆయనకు ఇష్టం లేదు. తర్వాతది మార్పు లేని ప్రేమ అండి.
మార్పు లేని ప్రేమను మనం చూద్దాం. యోహాను సువార్త పదైదో అధ్యాయం తొమ్మిదో వచనంలో, తండ్రి నన్ను ఎలాగూ ప్రేమించినో నేను మిమ్మల్ని అలాగూ ప్రేమించి తిని, నేను నా తండ్రి ఆజ్ఞను గైకొని ఆయన ప్రేమ యందు నిలిచి ఉన్న ప్రకారము మీరును నా ఆజ్ఞను గైకొని నా ప్రేమ యందు నిలిచి ఉండి. తండ్రి ఎలాగా ప్రేమించాడో యేసుక్రీస్తు ప్రభువారు కూడా అలాగే ప్రేమించాడండి. మార్పు లేనటువంటి ప్రేమ క్రీస్తు ప్రభువారు, ఎటువంటి కల్ముషితము లేనటువంటి ప్రేమ, కపటము లేనటువంటి ప్రేమ. తండ్రి లోకాన్ని ఎలా ప్రేమించాడో క్రీస్తు ప్రభువారు కూడా అలాగే ప్రేమించాడు. నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారం మీరును ఒకటి ఒకడు ప్రేమించవాలని నా ఆజ్ఞ. తన స్నేహితుడి కొరకు తన ప్రాణం పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడు ఎవడు అంటున్నాడండి. నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారం మీరును కూడా ఒకరినొకరు ప్రేమించుడి. అంతేగా, తన స్నేహితుల కొరకు తన ప్రాణం పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడెవడు? ఇదండి. ఎటువంటి ప్రేమ అంటే తన స్నేహితుడి కొరకు ప్రాణం పెట్టువాడు. స్నేహితుడిని ఆపదలలో వదిలిపెట్టి వెళ్ళిపోవద్దు. తన స్నేహితుడు కష్టాలలో ఉంటే తన స్నేహితుడిని అపహాస్యం చేయొద్దు, అవమానపరచొద్దు, తన స్నేహితుడిని బాధ పెట్టద్దు. నేను శ్రమలలో ఉన్నప్పుడు చాలామంది నన్ను అపహాస్యం చేశారు, చాలా దుఃఖి దుఃఖించేలా చేశారు, చాలా ఏడ్చేలాగా చేశారు, నా నా మనసును చాలా కృంగతీశారు. నేను వేదనలో బాధలో కుంగిపోయినప్పుడు ఎంతగా ఎంతగా ఎటకారంగా ఎగతాళి చేశారంటే it's like almost my my death. అంటే ఎందుకు ఈ విషయం చెబుతున్నా అంటే, క్రీస్తు ప్రేమలో మార్పు లేనటువంటి ప్రేమ, ఆ క్రీస్తును ధరించుకున్నటువంటి మనము కూడా మార్పు లేనటువంటి వారిగా ఒకరినొకరు ప్రేమించాలని బైబిల్ గ్రంథం చెబుతుంది. ఎందుకంటే ఎప్పుడైతే ఒక వ్యక్తి ఒక వ్యక్తిని ప్రేమిస్తాడో ఆ ప్రేమించేటువంటి వ్యక్తి ఆ వ్యక్తిని మోసం చేయలేడండి. నిజంగా ప్రేమించేటువంటి వ్యక్తి ఒక వ్యక్తిని మోసం చేయడు. మోసం చేసినంటే వానిలో దేవుని ప్రేమ లేదు, క్రీస్తు ప్రేమ లేదు. తర్వాత నిజంగా దేవుని ప్రేమ ఎరిగిన వ్యక్తి హత్య చేయడు. హత్య ఎందుకు చేస్తాడండి? హత్యలు, మోసాలు, దొ దొంగతనాలు, వ్యభిచారాలు ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే అతనిలో సరైనటువంటి దేవుని ప్రేమ లేకపోవటం అని. దేవుని ప్రేమ కలిగినటువంటి వ్యక్తి ఇవన్నీ చేయలేడు.
తర్వాతది వేరుపరచనటువంటి ప్రేమ అండి. ఫస్ట్ది ట్రూ లవ్, నిజమైన ప్రేమ, మార్పు లేని ప్రేమ, వేరుపరచనటువంటి ప్రేమను గురించి తెలియజేస్తున్నారు. రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఐదో వచనంలో క్రీస్తు ప్రేమ నుండి మమ్మల్ని ఎడబాయి వాడెవడు? పౌలు అంటున్నాడు చూడండి, శ్రమ అయినను, బాధ అయినను, హింస అయినను, కరువైనను, వస్త్రహీనత అయినను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనల్ని ఎడబాపున అంటున్నాడండి. ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వచనాల్లో మరణమైనను, జీవమైనను, దేవదూతలైనను, ప్రధానులైనను, ఉన్నవైనను, రాబోవైనను, అధికారులైనను, ఎత్తైనను, లోతైనను, సృష్టింపబడిన మరి ఏదైనాను మన ప్రభు అయిన యేసుక్రీస్తునందలి దేవుని ప్రేమ నుండి మనల్ని ఎడబాపలేవని రూఢీగా చెప్తున్నాను. చూసారా, ఈ ప్రేమ వేరుపరచనటువంటి ప్రేమ అండి. ఈ విషయం చెబుతున్నా, నిన్ను నీ భార్య వదిలిపెట్టి వెళ్ళిపోయినా, నిన్ను నీ తల్లిదండ్రులు వదిలివేసిన, నీ స్నేహితులు వదిలివేసిన, నీ అన్నదమ్ములు వదిలివేసిన, లోకమంతా కూడా నిన్ను వదిలేసినా కూడా క్రీస్తు ప్రేమ నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోదండి. ఆ వదిలిపెట్టి వెళ్ళిపోయినటువంటిదే క్రీస్తు ప్రేమ. ఒకని తల్లి తనను వదిలినా కూడా నేను నిన్ను వదలనన్నాడండి క్రీస్తు ప్రభువారు. లేరా అంటవా? తల్లిదండ్రులు తల్లిదండ్రులు బిడ్డ పుడుతుంగానే పారేసినటువంటి పారేసేటువంటి వాళ్ళు ఉన్నారు. క్రీస్తు ప్రభువారిని ఎరిగినారని చెప్పేసి తమ బిడ్డలను దూరం చేసేటువంటి వాళ్ళు ఉన్నారు. తర్వాత డబ్బు ఆస్తి లేదని చెప్పేసి భర్తను వదిలిపెట్టి వెళ్ళిపోయేటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ క్రీస్తు ప్రేమ మాత్రము ఎవరిని వదలనటువంటి ప్రేమ అండి. బాధ అయినా, హింస అయినా, కరువైనా, వస్త్రహీనత అయినా, ఉపద్రవమైన, ఖడ్గమైన అంటున్నారు. ఈ క్రీస్తు ప్రేమ ఒకసారి రుచి చూసిన తర్వాత ఎవరు మర్చిపోరండి. ఎందుకంటే ఆ క్రీస్తు ప్రేమ మన కోసం ఎలా ఎలా మరణించాడంటే, మన కోసం ఆయన కొరడాలతో కొట్టించుకోవటము, మన కోసము ముండ్ల కిరీటం పెట్టించుకోవటం, మన కోసము శ్రమ, మన కోసం మరణించటము, మన కొరకైన మృతులలో నుండి లేపబడటం. అంటే మనల్ని ఎంతగా ప్రేమించాడంటే ఆ ప్రేమను, క్రీస్తు ప్రేమను రుచి చూసిన తర్వాత ఇక నీవు క్రీస్తు ప్రేమ నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోదండి. పౌలును కొట్టు కొట్టుచున్నాడండి. పౌలును పలుమార్లు, ఒకసారి కాదు, ఆయన పరిచర్య పరిచర్యకు వచ్చిన దగ్గర నుంచి చనిపోయే వరకు పౌలును హింస జరుగుతూనే ఉన్నదండి. కానీ పౌలు అంటున్నాడు, మరణమైనను జీవమైనను దేవదూతలైనను ప్రధానులైనను ఉన్నవైనను రాబోయినను ఎత్తైనను లోతైనను సృష్టింపబడిన మరి ఏదైనను మన ప్రభు అయిన క్రీస్తు నుండి, దేవుని ప్రేమ నుండి మనల్ని ఎడబాపరేవని రూఢిగా చెప్పుచున్నాను. ఇదండి ఒక వ్యక్తి నన్ను కొట్టాడనుకో, నేను క్రీస్తు ప్రభువారిని వదిలిపెట్టి వెళ్ళిపోలేను. ఒక వ్యక్తి నన్ను చంపాడనుకో, నా ప్రాణము పోతున్నప్పటికి కూడా, నా జీవము పోతున్నప్పటికి కూడా క్రీస్తు ప్రేమలోంచి ఎడబాపలేరు. అందుకే పాత నిబంధన గ్రంథంలో ప్రవక్తలను ఆ రంపములతో కోస్తున్నప్పటికి కూడా, చంపేస్తున్నప్పటికి కూడా వారు దేవుని ప్రేమలోంచి బయటికి వెళ్ళిపోలేదు. పౌలును రాళ్లతో కొట్టుచున్నప్పటికి కూడా బ్రతిమలాడుకున్నాడే కానీ బయటికి క్రీస్తును వదిలిపెట్టి వెళ్ళిపోలేదండి. నిజమైన ప్రేమ ఏంటంటే ఒక వ్యక్తిని వదిలిపెట్టి వెళ్ళిపోయేది అది నిజమైన ప్రేమ కాదు, కపట ప్రేమ. నీలో కపట ప్రేమ ఉండకూడదు సహోదరుడా సహోదరి. ఈ యొక్క క్రీస్తు ప్రేమ ఎందుకు ఎడబాపుదంటే, ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయము నాలుగో వచనంలో, జగత్తు పునాది వేయబడక మునుపే మనల్ని ప్రేమ చేత క్రీస్తులో ఏర్పరచుకున్నాను. దేవుడు మనల్ని సృష్టి నిర్మించబడక మునుపే, ఎట్లనగా తన కుమారుని యందు మనలను దేవుడు ప్రేమించాడండి. క్రీస్తులో మనల్ని ప్రేమించాడు కాబట్టి క్రీస్తు ప్రభువారు కూడా మనలను దేవునితో సమాధానపరచటానికి, దేవుని యందు క్రీస్తు ప్రభువారు తండ్రి ఎలాగ ప్రేమించాడో క్రీస్తు ప్రభువారు కూడా అలాగే ప్రేమించాడని. అందుకని దేవుని ప్రేమలో నుంచి మనల్ని ఎడబాయి వాడు ఎవడు అంటున్నాడండి. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదో అధ్యాయం పద్నాలుగో వచనంలో, క్రీస్తు ప్రేమ మమ్మల్ని బలవంతము చేయుచున్నది, ఎలాగనగా అందరి కొరకు ఒకడు మృతి పొందిన గనుక అందరూ మృతి పొందెను. జీవించువాడు ఇక మీదట తమ కొరకు కాక ఎవరి కోసం అంటే తమ నిమిత్తము మృతి పొంది తిరిగి లేచినని, జీవించుటకు ఆయన అందరి కొరకు మృతి పొందినని నిశ్చయించుకొనుచున్నాము. ఎలా అండి? క్రీస్తు ప్రేమ మమ్మల్ని బలవంతము చేయుచున్నది అంటున్నాడు పౌలు గారు. ఎలా బలవంతం చేయుచున్నదంటే అందరి కొరకు ఒకడు మృతి పొందాడు, అందరి కోసము క్రీస్తు ప్రభువారు చనిపోయాడు కనుక మన కొరకు ఆయన మృతి పొందాడు కాబట్టి మనం ఆయన కొరకు జీవించాలని బైబిల్ చెబుతుంది. తర్వాత సిలువలో క్రీస్తు చూపించినటువంటి ప్రేమ అండి. గలతీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఇరవై వచనంలో పౌలు అంటున్నాడు, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇక జీవించువాడనో నేను కాను, క్రీస్తే నాయందు జీవించుతున్నాడు. నేను ఇప్పుడు శరీరమందు జీవి జీవించుతున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తను తాను అప్పగించుకున్న దేవుని కుమారుల యందు విశ్వాసముంచుచున్నాను. ఏమంటున్నాడు పౌలు గారు? క్రీస్తే నా యందు జీవించుతున్నాడు, శరీరమందు జీవిస్తున్న జీవితము నన్ను ప్రేమించి నన్ను ప్రేమించి నా కొరకు తను తాను అప్పగించుకున్నాడు. క్రీస్తు ప్రభువారు మనల్ని ప్రేమించి మనల్ని పాపం నుంచి రక్షించటానికి, పరిశుద్ధులుగా చేయటానికి, నీతిమంతులుగా చేయటానికి, ఆ యొక్క అగ్ని గంధకాలను తప్పించటానికి మనల్ని ప్రేమించి తన తన్ను తన కొరకు ప్రేమించి ఆయన తన్ను తానే అప్పగించుకున్నాడు అంటున్నాడు.
ఇదే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం రెండో వచనంలో, క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అర్పించుకొనెను, అలాగనే మీరును ప్రేమ కలిగి ఉండుడి. క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి ఎలా ఉండాలంట? పరిమళ వాసనగా ఉండటానికి అంట. పరిమళ వాసనగా ఉండటానికి దేవునికి ఆయన బలిగాను అర్పణముగాను అర్పించుకున్నారు. కాబట్టి మీరు ఒకరి యందు ఒకరు ప్రేమ కలిగి ఉండండి. పరిమళ వాసన అంటే పాపము లేకుండా నిష్కలంకంగా జీవించాలని, దాన్నే పరిమళ వాసనగా అంటారు. అందుకే యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారు వచనంలో, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయన్ను అనుగ్రహించెను. దేవుడు లోకమును ఎంతో ప్రేమించనంటే వివరించలేనటువంటి ప్రేమ ఇది. లోకమును ఎంతో ప్రేమించాడు అన్నాడండి. ఆ ప్రేమను వివరించలేము, అది మనకు చేత కాదు. ఇంకా లోకమును ఎంతగా ప్రేమించాడంటే తన సొంత కుమారుణ్ణే లోకానికి అర్పించాడు. ఒక మనుష్యుడు మనుష్య కుమారుని లోకము కోసము సాక్రిఫైస్ చేయలేడు, కానీ దేవుడు తన కుమారుని అర్పించాడు. ఎందుకనగా లోకము నశించిపోకూడదు, లోకమంతా రక్షింపబడాలి, పాపులంతా రక్షింపబడాలి, ఎవడూ నశించిపోకూడదు, అందరూ దేవుని రాజ్యంలోనికి దేవుని రాజ్యంలోనికి చేరాలనేది. తర్వాత అది చివరిలోది భార్యాభర్తల ప్రేమ అండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో, సంఘము క్రీస్తునకు లోబడినట్టుగా భార్యలు కూడా ప్రతి విషయంలోనూ తమ పురుషులకు లోబడిన. సంఘమును క్రీస్తునకు ఎలా లోబడుతుందో ప్రతి పురుషుడికి భార్య లోబడాలి. భార్యలు కూడా ఏ విషయంలో? ప్రతి విషయంలో తమ పురుషులకు లోబడాలి. ఏ విషయంలో? ప్రతి విషయంలో లోబడాలి. ఇరవై ఐదో వచనంలో, పురుషులారా మీరు మీ భార్యలను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడతైనను అటుది మరి ఏదైనా లేక పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దాన్ని నిలబట్టవలనని వాక్యముతో ఉతక స్నానము చేత దాన్ని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకే దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. ఇదండి భార్యలు తమ భర్తల్లోకి లోబడి ఉండాలి. భార్యాభర్తల ప్రేమ అండి. ప్రేమ అనేది దేవుడిచ్చినటువంటిది. అది డబ్బులిచ్చి ప్రేమను కొనుక్కోలేవు, డబ్బులిచ్చి ప్రేమ అనేది కొనుక్కోలేవు. అది అది ఒకవేళ కొనుక్కున్న కొంతకాలం ఉంటుంది, అది నిమిషాలు గంటలే ఉంటుంది. అది కాదు.
భార్యలు భార్యాభర్తల ప్రేమ, అందుకే ఇరవై ఎనిమిదో వచనం చదవండి. అటువలే పురుషుడు కూడా తన సొంత శరీరంలో వలె తమ భార్యను ప్రేమింపబద్ధులైన తన భార్యను ప్రేమించువాడు తనను ప్రేమించుకున్నాడు. ఎవడైతే భార్యను ప్రేమిస్తాడో తనను ప్రేమించుకుంటాడు. ఎందుకు ఎవడైతే భార్యను ప్రేమిస్తే తనను ఎందుకు ప్రేమించు ప్రేమించుకుంటాడంటే, భార్య అనబడినటువంటి ఆమె అతని ఎముక, అతని ఎముకలలో ఒక ఎముక కాబట్టి భార్యను ప్రేమించువాడు తనను ప్రేమించుకున్నాడని. ఎవరిని ప్రేమించట్లే, భార్యను ఎవడైతే ప్రేమిస్తాడో తనను ప్రేమించు. భార్య ఎవరంటే తన ఎముకలలో ఒక ఎముక కాబట్టి. అందుకని భార్యాభర్తల ప్రేమ కూడా ఎలా ఉండాలంటే, బాగా డబ్బు ఉందని భర్తను ప్రేమించకూడదు. నీ భర్త ఏ పరిస్థితిలో ఉన్నా కూడా భార్య ప్రేమించాలి. నీ భర్త ఎటువంటి పరిస్థితిలో ఉన్నా కూడా ఆ భర్తను ప్రేమించాలి. ఒకవేళ చాలామంది తమ భర్తల దగ్గర డబ్బు లేదని, ఆస్తి లేదని, ఈ లోకంలో సరైనటువంటి వనరులు లేవని వదిలిపెట్టి వెళ్ళిపోయేటువంటి స్త్రీగా ఉండకూడదు. ఒకవేళ అలా వెళ్ళిపో అలా అలా వెళ్ళిపోతే చాలామంది వెళ్ళిపోతారు. చాలామందికి మోరల్ వాల్యూస్ ఉండబట్టి తన భర్త దగ్గర ఏమి లేకపోయినా కూడా తన భర్తను, నిజమైనటువంటి స్త్రీ, భర్తను ప్రేమించేటువంటి స్త్రీ, క్రీస్తుకు లోబడేటువంటి స్త్రీ తన భర్తను వదిలిపెట్టదు. ఒకవేళ వదిలిపెట్టిందంటే ఆమెలో క్రీస్తు ప్రేమ లేనట్టు, దేవుని ప్రేమ లేనట్టు, నిజమైన విశ్వాసి కానట్టు, అవిశ్వాసి అయి ఉండొచ్చు. అందుకని భార్యాభర్తల ప్రేమ డబ్బు సంపాదిస్తే భర్తను ప్రేమించడం కాదు. కొంతమంది స్త్రీలు ఎలా అంటే, బాగా డబ్బు కింద సంపాదిస్తే నా భర్త చాలా మంచివాడు, చూసారా చాలా డబ్బు కొని సంపాదించాడు, మంచి బంగ్లా కట్టించాడు, కార్లు కొన్నాడు, ఆ డబ్బంతా పోయిందనుకో ఆమె కూడా నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతుంది. ఆ డబ్బు, ఆస్తి, బంగ్లాలు ఎప్పుడైతే పోతున్నాయో ఆమె కూడా వదిలిపెట్టి. అలాంటి ప్రేమ కూడా భార్యాభర్తల ప్రేమ. నీ భర్త ఏ పరిస్థితిలో ఉన్నా, నీ భార్య ఏ పరిస్థితిలో ఉన్నా కూడా, ఒకవేళ నీ భార్య రోగముతో బాధపడితే, ఏ నా భార్య రోగంతో బాధపడుతుందని చెప్పి భార్యను వదిలిపెట్టి వెళ్ళిపోకూడదు. లేకుంటే భర్త రోగములతో పీడింపబడుతుంటే ఇతని రోగములతో బాధపడుతుందని చెప్పేసి వదిలిపెట్టి వెళ్ళిపోకూడదు. ఎందుకంటే ఇది దేవుడిచ్చినటువంటి ధర్మం. అందుకని ఈ ప్రేమలో ఎలా ఉండాలంటే నిజమైన ప్రేమ ఉంది, మార్పు లేని ప్రేమ ఉండాలి, వేరుపరచినటువంటి ప్రేమ భార్యాభర్తల ప్రేమ. సహోదరుడా, నువ్వు నిజమైన ప్రేమ, క్రీస్తు ప్రేమ కలిగి ఉండాలి. అప్పుడే నువ్వు నిజమైన విశ్వాసవి. నీకాడ ఎంత డబ్బు ఉన్నా, ఎంత ఆస్తి ఉన్నా, ఎంత కోటీశ్వరుడివైనా, ఎంత పలుకుబడి ఉన్నా కూడా నీలో ప్రేమ గిన లేకుంటే నీవు వ్యర్థుడివని బైబిల్ గ్రంథం చెబుతుంది. నిన్ను వల్లే నీ పొరుగువాన్ని ప్రేమించమని చెబుతుంది. సత్యవాక్యం తెలుసుకోండి. అందరికీ వందనాలు, శుభములు. ఆమేన్.